ఆగనంపూడి ఉషా కళ్యాణమండపంలో మన అందరివాడు సర్వహిత చారిటబుల్ ట్రస్ట్ వ్యవస్థాపకులు, నిరంతర సమాజ సేవకుడు అయిన శ్రీ గుదే సుశీల గజేంద్రరావు ఆయన చేసిన సమాజ సేవలను గుర్తించి కేంబ్రిడ్జ్ డిజిటల్ యూనివర్సిటీ వారు డాక్టరేట్ ప్రదానం చేశారు. ఈ సందర్భంగా సద్భావ సేవా సమితి కార్యదర్శి జి పూర్ణ ఆధ్వర్యంలో ప్రజా సంఘాల ద్వారా అభినందన సత్కార కార్యక్రమంలో గుదే సుశీల గజేంద్రరావు దంపతులను ఘనంగా సన్మానించారు. పూర్ణ మాట్లాడుతూ సర్వహిత చారిటబుల్ ట్రస్ట్ ద్వారా ఎందరో అభాగ్యులకు, దివ్యాంగులకు చేయూత అందించి సేవా గుణాన్ని చాటుకున్న గొప్ప మానవతావాది అని కొనియాడారు. ప్రతి నెల తూచా తప్పకుండా పెన్షన్లు, ఆపద కాలంలో ఉన్న నిర్భాగ్యులకు నిత్యావసర వస్తువులను అందజేసి వారికి తోడుగా నిలబడడం సంఘ సేవకు ఆయన చేస్తున్న కృషి అభినందనీయమన్నారు. జననీ సోషల్ వెల్ఫేర్ అధ్యక్షులు విందుల వెంకటరమణ మాట్లాడుతూ గజేంద్రరావు చేసిన సమాజ సేవకు గుర్తింపు అరుదైన గౌరవ డాక్టరేట్ పురస్కారం లభించిందని కొనియాడారు. అదేవిధంగా ప్రతి ఒక్కరూ గజేంద్రరావును ఆదర్శంగా తీసుకుని సమాజ హితానికి చేయూతను అందించాలని పిలుపునిచ్చారు. అగనంపూడి పరిసర ప్రాంతాల్లోని సుమారు 15 స్వచ్ఛంద సేవా సంస్థలు, ప్రజా సంఘాలు పాల్గొని సుశీల గజేంద్రరావు దంపతులను శాలువాతో ఘనంగా సన్మానించి మెమెంటోలు అందజేశారు. అగనంపూడి ప్రాంతంలోని ఇంత అభినందన సభను పూర్ణానంద శర్మ ఏర్పాటు చేయడం గర్వకారణంగా ఉంది. ఈ కార్యక్రమంలో ప్రజా సంఘాలు ప్రతినిధులు పట్టారామ అప్పారావు, బలిరెడ్డి సత్యనారాయణ, అన్నాజీరావు, దాసరి శ్రీనివాసరావు, కొర్రాయ జగదీష్, కడిమి హనుమంతరావు, why Mastan Reddy, why Apparao, Marisha Ramachandrarao, G Bosubabu, Galla Apparao, LV Ramana, Ramanababu, Vindula Varaprasad, K Apparao, B Ramakoti, Appalaraju, Mamidi Srinu, Balireddy Srinu, Sanyasirao తదితరులు పాల్గొన్నారు.
గుర్తింపు పొందిన వ్యక్తి సుశీల గజేంద్రరావు. అలాగే మన డాక్టర్ బోసుబాబు గారు ఉన్నారు. మనకి డాక్టర్లు ఎక్కువైపోయారు ఈ మధ్యలో. మరి కొత్త డాక్టర్ ఎలా వస్తారో నాకు చూడాలి, కొత్త ఇంకో డాక్టర్ గారు. ఇంకపోతే సేవా దృక్పథం అనేది ఆయన ముందు నుంచి ఉన్నది. ముందు నుంచి కూడా నాకు తెలిసి స్టీల్ ప్లాంట్లో కూడా ఆయన అధికారిగానే కాదు, చాలా మంది తెలియని వాళ్ళు నిరక్షరాస్యులు ఉంటే మీరు ఇలా ఫాలో చేయండి, ఇలా ఫాలో చేస్తే మీ భావితరాలు భవిష్యత్తులో బాగుంటుంది, ముందు ముందు మీరు అందరూ కూడా బాగుంటారని చెప్పి కుటుంబాలు మీరు అందరూ బాగుంటారని.
చూశాడు కిటికీలో చూస్తుంటే ఏం బాబు ఆకలేస్తుందంటే, అవును ఆకలేస్తుందంటే ఈ అన్నం తినేని ఇచ్చాడు. అప్పుడు రాజుగారు, నేను కొన్ని వందల మందికి నేను భోజనం పెట్టగలిగిన స్థాయి ఉండి కూడా నీ దగ్గర 13 సంవత్సరాలు వెట్టి చాకరీ చేయించుకున్నాను. ఒక మనిషి తాలూకు ఆకలి ఇంకో ఆకలితో ఉన్నాడు తెలుస్తుంది అంటే నువ్వు నిదర్శనం, కాబట్టి నువ్వు నిజమైన రాజు అని చెప్పి చెప్పాడు. అటు విధంగా ఆయన పేదరికం నుంచి బయటకు రావడం వల్ల ప్రతి పేదలు కూడా నానాడు బాధలు పడకూడదు ఉద్దేశంతో చేస్తున్న సేవ ఒకటే. రెండోది ఒక నిమిషం అయిపోయింది. ఒక అర నిమిషం ఏంటంటే, ఒక ఆయన రోడ్డు అప్పుడు వెళ్తుంటే ఎండమావులు కనిపించింది. ఎండమావులు మనకు అందరూ లేకపోతే నీరు తెరలాగా కనిపిస్తుంది. ఆ కొండ అంతా పిండి అయిపోతే బాగుండేది. ఆ దేశంలో ప్రజలకి ఎటువంటి కరువు కాటకాలు లేకుండా ఏదో ఒక పూట రొట్టెనే తింటారనే ఉద్దేశంతో ఇద్దామని అనుకున్నాడు. కానీ ఈయన కొంతకాలానికి చనిపోయాడు. ఆ చనిపోయిన తర్వాత ఈయన దేవుడి దగ్గర నేను ఎవరికి ఒక టీ కూడా పట్టేది లేదు, నాకే ఎంత పుణ్యం వచ్చింది అన్నాడు. ఏం లేదు లేదు, నువ్వు రోడ్డు అప్పుడు వెళ్తుంటే పెద్ద కొండ అంతా పిండి కనిపించింది, ఆ పిండి అంతా అయిపోతే నేను ప్రజలకి ఇస్తాను, నీ భావం చాలా మంచిది కాబట్టి లేకపోయినా పెట్టాలనే తాపత్రయం ఉన్న వ్యక్తులకి పుణ్యం కూడా ఆ విధంగా వస్తుందని చెప్పడం కోసం నేను చెప్పాను. అయితే గజేంద్ర గారు వెనకాల ఇందాక చెప్పారు శ్రీమతి అని, ఆయనకి ఏ మధ్యలో వచ్చినా సరే శ్రీమతి పక్కన ఉండకపోతే ఏ పని అవ్వదు, అది అందరికీ తెలిసిన విషయమే. అయితే ఈ సేవా కార్యక్రమాల్లో నేను సలహాదారుడిగా ఉండడం కానీ, నేను సలహాదారుడిగా ఉన్నానంటే నా సలహాలు అందరూ పాటిస్తున్నారు కాబట్టి అక్కడ అంతకాలం ఉండగలిగాడు. ఎందుకంటే ఇందాక మా అన్నాజీ మాస్టర్ చెప్పినట్టుగా నేను ఫైర్ బ్రాండ్ అంటే ఎక్కడ ఉండను, ఇంతకాలం ఉన్నానంటే ఆ ఉన్న 40 మంది 50 మంది కూడా కమిటీలో నేను ఏదైనా చెప్పానంటే దాన్ని కాదనకుండా తూచా తప్పకుండా పాటించడం వల్ల, మనం ఇచ్చే సలహాలు కూడా మంచిగా అవడం వల్ల వాళ్ళందరూ చేస్తున్నారు, దానివల్ల చేశారు. అదే ఇంకొక విషయం చెప్పేది ఏంటంటే అమెరికాలో మన ఆంధ్రప్రదేశ్
అయ్యా అన్నయ్య రామకోట అన్నయ్య గారు, మన ఈరోజు గౌరవ డాక్టరేట్ పొందిన గజేంద్రరావు గారి కోసం మీ ఆయనతో ఉన్న.
పదం అనేది ఆయన ముందు నుంచి ఉన్నారు. ముందు నుంచి కూడా నాకు తెలిసి స్టీల్ ప్లాంట్ కూడా ఆయన అధికారిగానే కాదు, చాలా మంది తెలియని వాళ్ళు నిరక్షరాస్యులు ఉంటే మీరు ఇలా ఫాలో చేయండి, ఇలా ఫాలో చేస్తే మీ భావితరాలు భవిష్యత్తులో బాగుంటుంది, ముందు ముందు మీరు అందరూ కూడా బాగుంటారని చెప్పి మీ కుటుంబాలు మీరు అందరూ బాగుంటారని చెప్తుంటే.
ప్రజాసేవ కానీ పేదవాళ్ళకి కానీ ఖర్చు పెట్టాలని ఆ రోజే దేవుడి దగ్గర ప్రమాణం చేశాను. అలాంటి ఇన్కమ్ వచ్చినా రాకపోయినా సర్వీస్ కంటిన్యూ చేయాలనేసి నేను నిర్ణయించుకున్నాను. ఆ అదృష్టం భగవంతుడు కూడా ఇచ్చాడు. ప్రతి గ్రామం అంటే ఇక్కడ కాదు, పూర్ణ గారు చెప్పినట్టు పెదనాగమయ్యపాలెం వరకు కూడా వెళ్ళి సర్వీస్ చేసే అదృష్టం నాకు ఆ భగవంతుడు ఇచ్చారండి. అలాగే మా తల్లిదండ్రులు కూడా చాలా మంచి వ్యక్తులు. ఆ టైంలో కూడా మా ఊర్లో నోకల మామ గారు వాళ్ళు సర్పంచ్గా ఉండేటప్పుడైనా సరే మా నాన్నగారు సహాయం తీసుకొని గ్రామంలో ఇబ్బంది లేకుండా నడిపించేవారండి. ఇప్పుడంటే కొద్దిగా పనికి మాలిన వస్తుంటాయి కానండి, అది ఇప్పుడు వచ్చిన వాళ్ళందరికీ ఎంతో కొంత పూర్ణ గారు అన్నట్టు సర్వీస్ ఓరియంటెడ్. అలాగే ఇప్పుడు రామపురం గారు మన ఈయన కూడా
పండించే వ్యక్తికి 3 సార్లు గోల్డ్ మెడల్ అవార్డు ఇచ్చింది. ఏంటయ్యా నీ ట్రేడ్ సీక్రెట్ అంటే ఏం లేదండి, నేను ఏ విత్తనాలు వాడానో ఆ విత్తనాలు అందరితో వాడించాను. అదే వాడితే అది మన సైన్స్ చదువుకున్న వ్యక్తులుగా పరపరాగ సంపర్కం ఉంటుంది కదా, మంచి విత్తనాలు పక్కన ఉంటే ఆ విత్తనాల తాలూకు చెట్ల తాలూకు పువ్వులు అవన్నీ పుష్పాలు అన్నీ పుష్పించి మంచి పంట పండుతుంది. నా పక్కన ఏదైతే పంట వేసినా అదే పంట ఆదాయం తింటే అంతకంటే ఏం లేదండి. అంటే మనం బాగుంటే మన పక్క వాళ్ళు బాగుంటారు పంట నిదర్శనం అది. మన అమెరికాలో 3 సంవత్సరాలు వరుసగా గోల్డ్ మెడల్ అవార్డు వచ్చింది మొక్కజొన్న పెంచడానికి.
ఈ సందర్భాన్ని ఉద్దేశించి రామారావు గారిని రెండు విషయాలు మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
ప్రజాసేవ కానీ పేదవాళ్ళకి కానీ ఖర్చు పెట్టాలని ఆ రోజే దేవుడి దగ్గర ప్రమాణం చేశాను. అలాంటి ఇన్కమ్ వచ్చినా రాకపోయినా సర్వీస్ కంటిన్యూ చేయాలనేసి నేను నిర్ణయించుకున్నాను. ఆ అదృష్టం భగవంతుడు కూడా ఇచ్చాడు. ప్రతి గ్రామం అంటే ఇక్కడ కాదు, పూర్ణ గారు చెప్పినట్టు పెదనాగమయ్యపాలెం వరకు కూడా వెళ్ళి సర్వీస్ చేసే అదృష్టం నాకు ఆ భగవంతుడు ఇచ్చారండి. అలాగే మా తల్లిదండ్రులు కూడా చాలా మంచి వ్యక్తులు. ఆ టైంలో కూడా మా ఊర్లో నోకల మావి గారు సర్పంచ్గా ఉండేటప్పుడైనా సరే మా నాన్నగారు సహాయం తీసుకొని గ్రామంలో ఇబ్బంది లేకుండా నడిపించేవారండి. ఇప్పుడంటే కొద్దిగా పని మాలిగా వస్తుంటాయి కానండి, అది ఇప్పుడు వచ్చిన వాళ్ళందరికీ ఎంతో కొంత పూర్ణ గారు అన్నట్టు సర్వీస్ ఓరియంటెడ్. అలాగే ఇప్పుడు రామపురన్న గారు మన ఈయన కూడా
నువ్వు అక్కడే ఉండు.
ఓరియంటెడ్ పీపుల్, అలాగే రిటైర్డ్ ఎంప్లాయీస్లో కూడా సీనియర్స్ని పిలవడం చాలా ఆనందదాయకం అండి. ఎందుకంటే జీవితంలో మనిషి పుట్టిన తర్వాత ఏదో ఒక మంచి కార్యక్రమం చేస్తే చిరస్థాయిగా నిలబడుతుంది, డబ్బు శాశ్వతం కాదు. ఎందుకంటే మేము కూడా డబ్బులు పుట్టలేదండి, చాలా కష్టపడి చిన్న స్థాయి నుంచి వచ్చిన వ్యక్తులు. అయితే ఆ టైంలో అనుకున్నాను, భగవంతుడు ఒక రూపాయి ఇస్తే అందులో ఒక అర్ధ రూపాయి ప్రజాసేవ కానీ పేదవాళ్ళకి కానీ ఖర్చు పెట్టాలని ఆ రోజే దేవుడి దగ్గర ప్రమాణం చేశాను. అలాంటి ఇన్కమ్ వచ్చినా రాకపోయినా సర్వీస్ కంటిన్యూ చేయాలనేసి నేను నిర్ణయించుకున్నాను. ఆ అదృష్టం భగవంతుడు కూడా ఇచ్చాడు. ప్రతి గ్రామంలో అంటే ఇక్కడ కాదు, పూర్ణ గారు చెప్పినట్టు పెదనాగమయ్యపాలెం వరకు కూడా వెళ్ళి సర్వీస్ చేసే అదృష్టం నాకు ఆ భగవంతుడు ఇచ్చారండి. అలాగే మా తల్లిదండ్రులు కూడా చాలా మంచి వ్యక్తులు. ఆ టైంలో కూడా మా ఊళ్ళో నోకలమ్మ గారు సర్పంచ్గా ఉండేటప్పుడైనా సరే మా నాన్నగారు సహాయం తీసుకొని గ్రామంలో ఇబ్బంది లేకుండా నడిపించేవారండి. ఇప్పుడంటే కొద్దిగా పనికి వస్తుంటాయి కానండి, ఇప్పుడు వచ్చిన వాళ్ళందరికీ ఎంతో కొంత పూర్ణ గారు అన్నాడు సర్వీస్ ఓరియంటెడ్. అలాగే ఇప్పుడు రామాపురం మన ఏ కూడా నాకు చేసి కొన్ని సేవా కార్యక్రమాలు చేసి అదృష్టం కూడా కలగజేశారండి. అలాగే ఇంకా సుశీల గజేంద్ర గారు ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు, ఎవరికి ఏది అవసరం ఎంతవరకు అవసరం అనేది సజెస్ట్ చేసి నేనున్నానని చేసే దాంట్లో మొట్టమొదటిగా వస్తారండి. అలాంటి చక్కని కార్యక్రమం కూడా నన్ను కూడా భాగస్వామ్యం చేయమని పూర్ణ గారు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు.
చూశాడు కిటికీలో చూస్తుంటే ఏం బాబు ఆకలేస్తుందంటే, అవును ఆకలేస్తుంటే ఈ అన్నం తినేని ఇచ్చాడు. అప్పుడు రాజుగారు, నేను కొన్ని వందల మందికి నేను భోజనం పెట్టగలిగిన స్థాయి ఉండి కూడా నీ దగ్గర 13 సంవత్సరాలు వెట్టి చాకరీ చేయించుకున్నాను. ఒక మనిషి తాలూకు ఆకలి ఇంకో ఆకలితో ఉన్నాడికి తెలుస్తుంది అంటే నువ్వు నిదర్శనం, కాబట్టి నువ్వు నిజమైన రాజు అని చెప్పి చెప్పాడు. అటు విధంగా ఆయన పేదరికం నుంచి బయటకు రావడం వల్ల ప్రతి పేదలు కూడా నానాడు బాధలు పడకూడదు ఉద్దేశంతో చేస్తున్న సేవ ఒకటే. రెండోది ఒక నిమిషం అయిపోయింది. ఒక అర నిమిషం ఏంటంటే, ఒక ఆయన రోడ్డు అప్పుడు వెళ్తుంటే ఒక ఎండమావులు కనిపించింది. ఎండమావులు మనకు అందరూ లేకపోతే నీటి తెరలాగా కనిపిస్తుంది. ఆ కొండ అంతా పిండి అయిపోతే బాగుండేది, ఆ దేశంలో ప్రజలకి ఎటువంటి కరువు కాటకాలు లేకుండా ఏదో ఒక పూట రొట్టెనే తింటారనే ఉద్దేశంతో ఇద్దామని అనుకున్నాడు. కానీ ఈయన కొంతకాలానికి చనిపోయాడు. ఆ చనిపోయిన తర్వాత ఈయన దేవుడి దగ్గర నేను ఎవరికి ఒక టీ కూడా పట్టేది లేదు, నాకేంటి ఎంత పుణ్యం వచ్చింది అన్నాడు. ఏం లేదు లేదు, నువ్వు రోడ్డు అప్పుడు వెళ్తుంటే పెద్ద కొండ అంతా పిండి కనిపించింది, ఆ పిండి అంతా అయిపోతే నేను ప్రజలకు ఇస్తాను, నీ భావం చాలా మంచిది కాబట్టి లేకపోయినా పెట్టాలనే తాపత్రయం ఉన్న వ్యక్తులకి పుణ్యం కూడా ఆ విధంగా వస్తుందని చెప్పడం కోసం నేను చెప్పాను. అయితే గజేంద్ర గారు అన్న ఇందాక చెప్పారు శ్రీమతి అని, ఆయనకి ఏ మధ్యలో వచ్చినా సరే శ్రీమతి పక్కన ఉండకపోతే ఏ పని అవ్వదు, అది అందరికీ తెలిసిన విషయమే. అయితే ఈ సేవా కార్యక్రమాల్లో నేను సలహాదారుడిగా ఉండడం కానీ, నేను సలహాదారుడిగా ఉన్నానంటే నా సలహాలు అందరూ పాటిస్తున్నారు కాబట్టి అక్కడ అంతకాలం ఉండగలిగాడు. ఎందుకంటే ఇందాక మా అన్నాజీ మాస్టర్ చెప్పినట్టుగా నేను ఫైర్ బ్రాండ్ అంటే ఎక్కడ ఉండను, ఇంతకాలం ఉన్నానంటే ఆ ఉన్న 40 మంది 50 మంది కూడా కమిటీలో నేను ఏదైనా చెప్పానంటే దాన్ని కాదనకుండా తూచా తప్పకుండా పాటించడం వల్ల మనం ఇచ్చే సలహాలు కూడా మంచిగా అవడం వల్ల వాళ్ళందరూ చేస్తున్నారు, దానివల్ల చేశారు. అది ఇంకొక నిమిషం చెప్పేది ఏంటంటే, అమెరికాలో మన ఆంధ్రప్రదేశ్ పండించే వ్యక్తికి 3 సార్లు గోల్డ్ అవార్డు వచ్చింది, గోల్డ్ మెడల్ అవార్డు వచ్చింది. ఏంటయ్యా నీ ట్రేడ్ సీక్రెట్ అంటే ఏం లేదండి, నేను ఏ విత్తనాలు వాడానో ఆ విత్తనాలు అందరితో వాడించాను. అదే వాడితే అది మన సైన్స్ చదువుకున్న వ్యక్తులుగా పరపరాగ సంపర్కం ఉంటాం కదా, మంచి విత్తనాలు పక్కన ఉంటే ఆ విత్తనాలు తాలూకు చెట్లు తాలూకు పువ్వులు అవన్నీ పుష్పాలు అన్నీ పుష్పించి మంచి పంట పండుతుంది. నా పక్కన ఏదైతే పంట వేసినా అదే పంట ఆదాయం తప్ప అంతకంటే ఏం లేదండి. అంటే మనం బాగుంటే మన పక్కన బాగుంటుంది దానికి పంట నిదర్శనం అది. మన అమెరికాలో 3 సంవత్సరాలు వరుసగా గోల్డ్ మెడల్ అవార్డు వచ్చింది మొక్కజొన్న పెంచినంటే.
ప్రజాసేవ కానీ పేదవాళ్ళకి కానీ ఖర్చు ఆ రోజే దేవుడి దగ్గర ప్రారంభం చేశాను. అలాంటి ఇన్కమ్ వచ్చినా రాకపోయినా సర్వీస్ కంటిన్యూ చేయాలనేసి నేను నిర్ణయించుకున్నాను. ఆ అదృష్టం భగవంతుడు కూడా ఇచ్చాడు. ప్రతి గ్రామం అంటే ఇక్కడ కాదు, పూర్ణ గారు చెప్పినట్టు పెదనాగమయ్యపాలెం వరకు కూడా వెళ్ళి సర్వీస్ చేసే అదృష్టం నాకు ఆ భగవంతుడు ఇచ్చారండి. అలాగే మా తల్లిదండ్రులు కూడా చాలా మంచి వ్యక్తులు. ఆ టైంలో కూడా మా ఊర్లో నోకల మామ గారు వాళ్ళు సర్పంచ్గా ఉండేటప్పుడైనా సరే మా నాన్నగారు సహాయం తీసుకొని గ్రామంలో ఇబ్బంది లేకుండా నడిపించేవారండి. ఇప్పుడంటే కొద్దిగా పని మాలిగా వస్తుంటాయి కానండి, అది ఇప్పుడు వచ్చిన వాళ్ళందరికీ ఎంతో కొంత పూర్ణ గారు అన్నట్టు సర్వీస్ ఓరియంటెడ్. అలాగే ఇప్పుడు రామపురన్న గారు మన ఈయన కూడా.